జగిత్యాల జిల్లా బుగ్గారంలో ఇవాళ మంత్రి సీతక్క పర్యటించనున్నారు. పైలట్ ప్రాజెక్టు కింద చేపడుతున్న భూభారతి చట్టం అమలులో మంత్రి పాల్గొంటారు. బుగ్గారం, పెగడపల్లి మండలంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. బీఆర్ఎస్ హయాంలో రైతులు నష్టపోయారని ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ అన్నారు.
పైలట్ ప్రాజెక్ట్ కింద వచ్చింది. అనిల్ జాకెట్ ఇస్తావా? శేఖర్, ప్రజలకు మేలు జరిగే చట్టం లోపట పైలట్ ప్రాజెక్టుగా బుగ్గారం మండలంలో ఉన్నటువంటి అన్ని మండల అన్ని గ్రామాలకు స్పెషల్ ఆఫీసర్ని నియమించి, అధికారులు నియమించి పూర్తిగా రెవెన్యూ పరంగా ఆ భూభారతి చట్టాన్ని అమలు చేసి ఆ చట్టం వల్ల ప్రజలకు భూమిపై ఉన్నటువంటి పూర్తి హక్కు రావడం కానీ, భూమిపై ఉన్నటువంటి ఇతరాత్రి వారికి సమస్యలు ఉంటే పరిష్కారం చేయడం కానీ, వారికి ఉన్నటువంటి హక్కు పరంగా విరాసత్ పరంగా ఉన్నటువంటి ఇబ్బందుల పరంగా కానీ, గతంలో ధరణి వల్ల జరిగిపోయిన నష్టాన్ని కానీ, మరి ఆ పైలట్ ప్రాజెక్టు కింద 5వ తారీఖు ఉదయం సోమవారం రోజు బుగ్గారం మండలం జగిత్యాల జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద మొదలవడం జరుగుతుంది. మరొక మనస్ఫూర్తిగా నేను ఒకటే విషయం రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ప్రజలందరికీ కూడా, ఈ యొక్క కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న తర్వాత ఈ యొక్క చట్టాన్ని అమలైనాక, భూభారతి చట్టాన్ని అమలైన తర్వాత, రెవెన్యూ చట్టం అమలైన తర్వాత ఇంకా ప్రజలకు ఏమన్నా ఆ చట్టం ద్వారా అమలు చేసినప్పుడు ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులున్నా, చిన్న చిన్న పొరపాట్లున్నా తిరిగి ఏమైనా సరి చేసుకొని జూన్ 2వ తారీఖు పూర్తి చట్టాన్ని రాష్ట్ర తెలంగాణ ప్రజలకు అందించే విధంగా ఈరోజు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల ప్రజలకు ఆమోదపరంగా చట్టాలు ఉండాలి తప్ప ప్రజలకు మేలు జరిగే విధంగా రెవెన్యూ చట్టం ఉండాలి. మరి ఆ విధంగా ఈరోజు ఈ నిర్ణయం జరిగింది. అన్నింటికంటే గొప్ప విషయం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి వారి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎన్నికల ముందు గ్రామ గ్రామాల పీసీసీ అధ్యక్షులుగా తిరిగినప్పుడు అనేక గ్రామాల లోపల ఈ ధరణికి సంబంధించినటువంటి బాధితులు, ధరణి చట్టం వల్ల నష్టపోయిన వాళ్ళు, ఎందుకంటే ధరణి చట్టం నష్టపోయిన వారికి ఏంటంటే ఉదాహరణకు నేనే ఒక శాసనసభ్యుడిగా చెప్తున్నాను, ధర్మపురి నియోజకవర్గంలో ధర్మారం మండలం ఉంటుంది. ఒక వందలాది ఎకరాల ఉన్న భూస్వామి వెనుకట సాదా కాగితాల మీద భూమి అమ్మడం జరిగింది. ఎవరైతే కొనుక్కున్న వాళ్ళు కబ్జా కాలం వచ్చేది, అనుభవ కాలం కబ్జా.
సూర్యాపేట జిల్లా కోదాడలో వడ్డే ఓబన్